Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వరమహాలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇవాటి వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలు అనేది ఇంకా చాలామంది తల్లుల ఖాతాలో జమ కాలేదు. ఏ కారణం చేత జమ కాలేదు, ఎప్పటి నుంచి జమ అవుతుంది, ఏంటి, ఇంతకీ ఈ తల్లికి వందనం ఆపేస్తారా లేకపోతే డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలామందికి నిన్నటి నుంచి డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో జమ అవుతున్నాయి. అలాగే ఈ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు రాకపోవడానికి ముఖ్య కారణం ఏంటి అని కూడా చెప్పడం అయితే జరిగింది. అదేంటో అందరికీ తెలుసు. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వలన ఈ పేమెంట్ అనేది ఆగిపోవడం జరిగింది. మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలో మళ్ళీ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందని కూడా చెప్పారు. అలాగే చాలామంది కూడా ఆర్టీఈ షీట్ వచ్చిన వాళ్ళకి డబ్బులు అనేది ఇంకా హోల్డ్లో పెట్టడం అయితే జరిగింది గవర్నమెంటే. ఎందుకు అంటే స్కూల్ యాజమాన్యం బ్యాంక్ అకౌంట్లో వేయాలా, తల్లికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లో వేయాలా అనేసి ఒక అప్డేట్ ఇంకా మనకి రాలేదు కాబట్టి అందుకే పెండింగ్లో అయితే ఉంచడం అయితే జరిగింది. ఇంకా 10 రోజుల్లోపు ఈ అప్డేట్ అనేది ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని 90% తల్లుల ఖాతాలో జమ చేసే అవకాశం అయితే వస్తుందని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది నిన్నటి నుంచి కరెంటు బిల్లు ఇతర ఇతర కారణాలు ఉన్న వారికి వారి ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసి వారికి బ్యాంక్ ఖాతాలో 13,000 రూపాయలు అనేది జమ చేస్తూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.